Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పటికే ఇంట్లో పనులన్నీ పూర్తి అయిపోయి స్నానం చేసి పూజ కూడా అయిపోయింది. ఈరోజు తొందరగా లేయడం వల్ల పూజ కూడా త్వరగానే అయిపోయింది. సిక్స్ థర్టీకి అంతా పూజ కూడా పూర్తి అయ్యింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ ప్రిపేర్ చేయాలి, అన్నీ రెడీ చేయాలి. వాటి కోసం ఫ్రిడ్జ్లో నాకు కావాల్సినవన్నీ ఇలా బయటికి తీసి పెట్టేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ముందు రోజు కొంచెం దోశ పిండి ఉండింది. పిల్లలు ముగ్గురికి దోశ వేయాలి. చట్నీ కూడా రాత్రి పట్టాను అనమాట. చట్నీ కూడా ఉండింది పిల్లల వరకు. ఇంకా నాకు మా ఆయనకు వచ్చేసి పొంగలి చట్నీ చేసుకోవాలి. మళ్ళీ పొంగలి కోసం ఇక్కడ అల్లము, మిరియాలు, నాకు ఏమేమి కావాలో అన్నీ ఒకటేసారి తీసుకొని ఇంకా కౌంటర్ టాప్ మీద అన్నీ పెట్టేసుకుంటాను ఒకటేసారి. పొంగలి కోసం పప్పు, పెసరపప్పు, బియ్యం రెండు కలిపి నానబెట్టేసాను కడిగి. తర్వాత ఇంకా అన్నం వండాలి మధ్యాహ్నానికి. మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను. ఈరోజు మధ్యాహ్నానికి అన్నము గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. మా ఆయన మార్కెట్కి వెళ్ళారనమాట. తను కూరగాయలు తెచ్చిన తర్వాత ఒకవేళ కాకరకాయ తెస్తే కాకరకాయ ఫ్రై చేయాలి. ఇంకా టీ తాగి పనులన్నీ మొదలు పెట్టేశాను అనమాట. పువ్వులు అయితే లేవు పూజకు, సరేలే ఉన్న దగ్గరికి ప్రశాంతంగా పూజ చేసుకోవాలనేసి పూజ చేశాను. ముందు రోజు సాయంత్రం పూజ చేశాను కదా, ముందులాగా చూస్తే అర్థమవుతుంది. రెండు దీపాలు, ఒక దీపం కొండెక్కింది, ఒక దీపం వెలుగుతూనే ఉండింది. ఇంకో దీపం మిగతావన్నీ కడిగి ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. మా పిల్లలు లేసి ఏదో ఆటలు ఆడుతూనే ఉంటారు, సర్దుతూనే ఉంటారు, ఊరికే ఉండరు అనమాట. తర్వాత ఇంకా పొంగలికి అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ పొంగలి పెట్టేశాను. ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేస్తాను పొంగలి, బాగా వస్తుంది అనమాట. కొంచెం నెయ్యి వేసి కొంచెం ఆయిల్ కూడా వేస్తాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియను, టమాటా, ఇందులోనే చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, తర్వాత మిరియాలు, కరివేపాకు ఇవన్నీ వేసి తర్వాత గింజలు కూడా ఫస్ట్ వేసి తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసి కరివేపాకు వేసి బాగా కలిపి ఇందులోనే కొంచెం పసుపు కూడా వేస్తాను. ఇవంతా కొంచెం బాగా పచ్చి వాసన పోయేదాకా మగ్గాలి. బాగా ఉడికిన తర్వాత ఇంకా వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక గ్లాస్కు బియ్యం పెసరపప్పు తీసుకున్నాను, చూపిస్తాను నేను ఎలా కొలతలు వేస్తానా అనేసి. ఆ గ్లాస్తో ఒక ఏడు గ్లాసులు అలా వాటర్ వేస్తాను. పర్ఫెక్ట్ సరిపోతుందన్నమాట, బాగా మెత్తగా వస్తుంది. అలాగే పప్పు కోసం గోంగూర కడిగి పక్కన పెట్టేశాను. కొంచెం తడి అంత ఆరిపోతే పప్పు బాగుంటుందన్నమాట. డైరెక్ట్ కడిగి అట్లే పెట్టకూడదు ఆకుకూరలు. పప్పు కొంచెం జోమ్ జోమ్ వస్తుంది, జిగురు జిగురులాగా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక ఏడు గ్లాసులు అలా వేసాను. కొంచెం తక్కువ ఏడు గ్లాసులు వేసాను. రేషన్ బియ్యం అయితే కరెక్ట్ ఏడు గ్లాసులు వేసుకోవాలి. అప్పుడే మనకు పొంగల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇంకా కొత్తిమీర లేదు, ఇంకా జీడిపప్పు అది కూడా ఏం లేదు. అవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేసుకున్నా బాగుంటుందన్నమాట.
తర్వాత బాగా మగ్గిన తర్వాత ఈ వాటర్ అంతా వేసేసుకొని ఇంకా తగినంత ఉప్పు వేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఎసురు ఉడుకుతుంది కదా, అప్పుడు మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పు వేసేసి ఒక హై ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుంది. పర్ఫెక్ట్గా పొంగల్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఉప్పు అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర ఉంటే ఈ టైంలో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర లేదు ఇంట్లో అయిపోయిందనమాట. ఇంకా ఎసురు ఉడికే వరకు పెట్టేసుకొని తర్వాత వీడియో తీద్దామంటే కుదరలేదు, బిజీగా ఉండి. ఎసురు మరిగేటప్పుడు బియ్యం వేసేసి హై ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్, లో ఫ్లేమ్ మీద ఒక టూ విజిల్స్ పెడితే ఇలా పొంగల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చేసి చాలాసేపు అయింది, చల్లగా అయిపోయింది, కొంచెం గట్టిగా అయిందనమాట. సరిపోతుంది ఎలా ఉన్నా కూడా. ఇంకా నేను ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను తిందాము అనేసి. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ అవుతుందన్నమాట. పిల్లలు స్కూల్ వెళ్ళిపోయి కూడా చాలాసేపు అయ్యింది. తిన్న తర్వాత చూపిస్తాను ఎంత పని ఉందో. ఇంకా ఈరోజు పనులన్నీ అయిపోయేసరికి నాకైతే దగ్గర దగ్గర టెన్ థర్టీ లెవెన్ అయ్యిందనమాట. ఈరోజు బట్టలు ఐరన్ చేసేది ఏమీ లేదు, ముందు రోజు అన్నీ చేసి పెట్టేశాను. అంటే ముందు రోజు ఉతికి పెట్టాను కానీ అవి ఆరలేదు ఇంకా. అవి ఆరితే సాయంత్రం కానీ లేదంటే రేపు కానీ చేస్తాను. తిన్న తర్వాత సామాన్లు అన్నీ కడగాలి. ఇంకా ఇక్కడ పప్పుకైతే పెట్టేశాను ఒక సైడు, ఇంకో సైడు అన్నం అయితే గంజి ఉంచేసాను అనమాట. అన్నం మగ్గితే సరిపోతుంది, అన్నం అయినట్టే పప్పు అయినట్లే. తిన్న తర్వాత పప్పు రామి తర్వాత పెట్టేసి ఇంకా మార్కెట్ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారనమాట మా ఆయన. ఇంకా కాకరకాయలు కూడా తీసుకొచ్చారు. కాకరకాయ ఫ్రై అయితే చేయాలి. చూడండి ఎలా ఉందో ఇల్లంతా ఇక్కడక్కడే ఉన్నాయి. కూరగాయలు వచ్చేసి కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు, ఆలు తీసుకొచ్చారు. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, నిమ్మకాయలు, ఆకులు ఇవే అనమాట. ఆకుకూరలు ఏం తేలేదు. చెప్పాను ఆకుకూరలు తేవచ్చు కదా నువ్వు ఎందుకు ఏం తీసుకురాలేదనేసి. సరేలే మళ్ళీ రేపైనా తీసుకొస్తానులే అనేసి అన్నాడు. ఉత్త పప్పు తినబుద్ధి కదనమాట నాకు. ఏదైనా కొంచెం ఆకుకూర ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదా అన్నట్టు ఇంకా ఆకుకూర తినాలనిపిస్తుంది. ఇంక ఇవన్నీ సర్ది పెట్టేసుకోవాలి. తిన్న తర్వాత ఇవన్నీ కూరగాయలు సర్ది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కాకరకాయ ఫ్రై చేసేసి పప్పు రామి తర్వాత పెట్టి సామాన్లన్నీ కడిగి ఇల్లంతా ఊడ్చి ఎంత పని ఉందో. ఇంట్లోనే ఉన్నట్టే ఉంటుంది, ఖాళీగా ఏమి ఉండదు అనమాట. చేస్తుంటే ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఏముందిలే అనుకుంటారు కానీ చేస్తుంటే పనులు ఊరుతూనే ఉంటాయి. బావిలో నీళ్ళు కదా ఊరినట్టు ఊరుతుంటాయి. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే పెట్టేశాను ఇక్కడ ఒక సైడు స్టవ్ పైన, ఇది అవుతుంది. అది అవుతుండగానే ఇంకా సామాన్లన్నీ కడిగేసాను నేను. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రై అయిన వెంటనే ఇంకా అవన్నీ సర్ది స్టవ్ కూడా నీట్గా కడిగి తుడిచి పెట్టేస్తాను. సాయంత్రం వరకు నీట్గా ఉంటుంది. గోంగూర పప్పు చేశాను కదా, ఒకవేళ ఉంటే రాత్రికి ఇంకా కాకరకాయ ఫ్రై కూడా రెండు ఏమైనా ఉంటే పప్పు ఫ్రై రాత్రికి రొట్టె చేద్దామని ప్లాన్ చేశాను.
ఇదిగోండి ఇవన్నీ సర్ది పెట్టిన తర్వాత చూపిస్తాను ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా ఇల్లంతా నీట్గా పెట్టేశాను. ఇంకా పిల్లలు మధ్యాహ్నం ఇంటికి వచ్చి తినేసి వెళ్ళిపోతారు. మళ్ళీ రాత్రికి ఇంకా వంట రొట్టె చేస్తాను. చేస్తే ఈరోజు పప్పు ఫ్రై ఉంటేనే, అది కూడా పప్పు ఉన్న రొట్టె చేస్తాను ఎక్కువ ఉంటే. ఇంక ఇదిగోండి ఫ్రై అయితే ఇలా చేసి పెట్టేశాను. అలాగే నా కూతురు ఎల్లిపాయ కారం అడుగుతూ ఉంది అనేసి ఇంకా మొన్న చేస్తే అయిపోయింది, మళ్ళీ ఇంకొకటే అడుగుతుంది రెండు రోజుల నుంచి కంటిన్యూగా. సర్లే అనేసి ఈరోజు అది కూడా చేసి పెట్టేశాను. తనకి ఏది ఇష్టమైతే తింటుంది అనేసి అన్నీ ఇలా చేసి రెడీగా పెట్టేశాను. పిల్లలు మధ్యాహ్నం వన్కి అలా వచ్చి తిని మళ్ళీ స్కూల్ వెళ్తారు. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. సాయంత్రము వచ్చి స్నానాలు చేసేసి రెడీ అయ్యి ఇంకా పాలు వేడి పెట్టుకుంటున్నారు. వీడు చిన్నోడైతే మాత్రం వేడి పెట్టేసుకొని పాలు తాగేశాడు. ఆమె స్నానం చేస్తూ ఉండింది. మళ్ళీ నేను తాగుతాను పాలు అంటే సర్లేని వేడి పెట్టేపోయి అని చెప్పేస్తే వాళ్ళ అన్నయ్యకి లేదు నా పాలు నేనే వేడి పెట్టుకుంటా అనింది. ఈమెకైతే రాదనమాట, వాళ్ళ అన్నయ్యకైతే వస్తుంది. మా చిన్నోడు స్టవ్ వెలిగించుకోవడము ఆఫ్ చేయడము చెప్తూ ఉంటే చేస్తాడనమాట, వస్తుంది. ఈమెకు అసలు రాదు, అది ఎలా తిప్పాలనేది ఏం చేయాలో కూడా రాదు. అయినా నేనే చేస్తాను నేనే చేసుకుంటా అని పడితే ఎందుకులే అనేసి నువ్వు చూస్తూ ఉంచున్నాడు చెప్తూ ఉండు చేసుకుంటుంది అని చెప్పేసి వాడు చూపిస్తుంటే ఆమె పాలు వేడి పెట్టుకుంటుంది. వాడు చూపించి షాప్కి వెళ్ళాడు అనమాట. ఏదో చాట్లో అవి తెచ్చుకోవాలి షాప్కి వెళ్ళి ప్రాజెక్ట్ ఉన్నాయి అనేసి వెళ్ళాడు. ఆమె మాత్రం పాలు వేడి పెట్టుకుంది, బాగుంది. స్టవ్ ఆఫ్ చేసింది, బాగానే ఉంది. ఆ గిన్నె తీసి స్టాండ్తో కింద పెట్టేసింది కౌంటర్ టాప్ మీద, బాగుంది అంతవరకు. తర్వాత ఏం చేసిందో ఏమో మరి, గిన్నె చూసింది, తొంగి చూసిందో ఏం చేసిందో గడ్డానికి అయితే కొంచెం కాలిందనమాట, ఎర్రగా మచ్చలాగా అయ్యింది. చెప్తే వినలేదు, వద్దు నేను పెట్టిస్తా అన్నా వేడి పెట్టిస్తా అన్నా వినలేదు. వాళ్ళ అన్నయ్య పెట్టిస్తా అన్నా కూడా వినలేదు. ఆఖరికి గడ్డం అయితే కాల్చుకుంది. ఇంకా నేను ఇదిగోండి ఇలా పువ్వులు అయితే కట్టేసుకుంటా ఉన్నాను. ఈ పువ్వులు వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. మామూలుగా అయితే పావు పది ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు, కానీ ఇప్పుడు ముప్పై. శ్రావణ మాసం వచ్చిందంటే పువ్వులన్నీ రేటే అనమాట. అసలు పువ్వులు కూడా కొనలేము, అంత రేటు ఉంటాయి. కొన్ని పువ్వులు కూడా రావు. ఇంకా పువ్వులు కట్టేసి పిల్లలకు హోంవర్క్స్ ఉంటే డౌట్లు అన్నీ క్లియర్ చేసేసి వాళ్ళు రాసుకునేది అయిపోయిన తర్వాత ఇక్కడ రొట్టె చేయడం స్టార్ట్ చేశాను. ఈమె ఇక్కడ రెండు రీజన్స్ ఉన్నాయి ఇక్కడ రొట్టె చేయడానికి. వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరూ టీవీ చూస్తామని టీవీ ఆన్ చేసుకుంటే, లేదు నేను చూడాలి నాకు ఇష్టం వచ్చిందని ఈమె ఎందుకు వచ్చిన సతాయింపులు అనేసి నేను ఇక్కడికి ఇన్వాల్వ్ చేసుకున్నాను, రా రొట్టె చేద్దాం ఇద్దరం కలిసి అనేసి. ఇంకో రీజను తనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది చేస్తూ ఉంటే అలవాటు చేద్దాము అన్నట్లు పనిలో ఇన్వాల్వ్ చేద్దాం అనేసి ఇలా పిలుచుకున్నాను. ఈ రెండు రీజన్స్తో ఇలా రొట్టె చేస్తూ ఉంది. నేను చేస్తుంటే ఇంకా నేను చేస్తా అన్నది, ఇలా చెయ్యి అలా చేయని చెప్తే అదిగోండి ఆమెకు వచ్చినట్టు కొడతా ఉంది, ఇరిగిపోయి చినిగిపోయి అన్నట్లు. ఇంక ఇద్దరం కలిసి రొట్టె చేసేసి ఇంక అందరం కలిసి కూర్చొని తిని మళ్ళీ నైట్ ఇంకా సామాన్లన్నీ కడిగి కిచెన్ మొత్తం నీట్గా సర్ది పెట్టేసి పడుకుంటాను. కౌంటర్ టాప్ స్టవ్ అన్నీ కడిగి తుడిచి పెట్టేసి పడుకుంటాను అనమాట. వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.